శ్రీకాళహస్తిలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. శ్రీకాళహస్తిలో గత నూట అరవై నెలలుగా హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో మానసిక దివ్యాంగులకు, ప్రత్యేక ప్రతిభావంతులకు, వృద్ధులకు, పేదలకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం శ్రీకాళహస్తి పట్టణంలోని నగర వీధిలో చిల్డ్రన్స్ ఫ్యాన్సీ స్టోర్ వద్ద నూట అరవై ఒకటవ నెల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది గరికపాటి రమేష్ బాబు మాట్లాడుతూ పేద ప్రజలకు, మానసిక దివ్యాంగులైన ముప్పై ఐదు కుటుంబాలకు హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా నూట అరవై ఒక్క నెలలుగా నిరంతరం నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం హర్షణీయమన్నారు. ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకు వచ్చి పేదలకు, దివ్యాంగులకు, వృద్ధులకు తమ వంతు సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా, బాబా ఫరీద్, హరినాథ్ నాయుడు, హెల్పింగ్ హ్యాండ్స్ సిబ్బంది పాల్గొన్నారు.
నూట అరవై ఒకవ నెల కార్యక్రమం ఈరోజు నగిరి వీధిలో చిల్డ్రన్స్ ఫ్యాన్సీ షాప్ వద్ద జరగ జరిగింది. ఇది నూట అరవై ఒక నెలలుగా క్రమం తప్పు తప్పకుండా నడుపుతున్న సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ముప్పై ఐదు మందికి ఈరోజు వారికి సంబంధించి ఇంటి సరుకులను పంపిణీ చేయడమైంది. అదేవిధంగా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నూట అరవై ఒక నెలగా దివ్యాంగులు మానసికంగా ఇబ్బందిగా ఉండేవారిని గుర్తించి వారికి ప్రతి నెల సరుకులు ఇవ్వ- హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నూట అరవై ఒక నెలలుగా దివ్యాంగులు మానసికంగా ఇబ్బందిగా ఉండేవారిని అందరినీ గుర్తించి వారికి ప్రతి నెల సరిపడు నిత్యావసర సరుకులతో పాటు అప్పుడప్పుడు సంస్థ తరపున ఉచిత బజార్, అదేవిధంగా స్లమ్ ఏరియాల్లో పేదలకు వాళ్ళకి సంబంధించిన ఇంటి సరుకులను పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని సంస్థ వ్యవస్థాపకులకు అదేవిధంగా సంస్థ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.